అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. Congress వారి గొప్ప ప్రజాపాలనల ప్రజలకే కాదు ప్రజాప్రతినిధులకు కూడా ఎసొంటి రాచమర్యాదలు దక్కుతున్నాయో చూస్తే ఆహా ఓహో అనిపియక మానది. అడ్డొచ్చినోళ్ళను అడ్డంగా నరికేస్తాం, మా మీద గొంతెత్తినోళ్లను గొంతులు కోసేస్తాం, మా మీదకు తిరగబడినోళ్లను ఎక్కడ తిరగకుండా తన్నేస్తాం అన్నట్టు పోలీసు వాళ్ళను సంకల పెట్టుకొని ప్రజాపాలనను ప్రగతి పదంలో పరుగులు పెట్టిస్తాండ్రు మన కాంగ్రెస్ పాలకులు. ప్రజాపాలననా మజాకా? మరి కాంగ్రెస్ వాళ్ళ ప్రజాపాలన అంటే ఏంది? ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ అంటే ఏంది? ఎవ్వరు మాట్లాడనీకే లేదు, ఎవ్వరు గొంతెత్తనీకే లేదు, ఎవ్వరు సర్కారు మీదకి మర్రవడనీకే లేదు. అట్లా ఎవరైనా చేస్తే ఇందిరమ్మ రాజ్యం ఊకుంటుందా? ఆగో పోలీసు వాళ్ళ సమక్షంలోనే మాజీ ఎమ్మెల్యే మీద దాడులకు తెగబడుతుంది. అయినా కాకీలు నెత్తి మీద టోపీలు పెట్టుకొని మిట్టమిట్ట చూసుడు తప్ప ఏం చేయాలనేంత గొప్పగా పరిపాలన ఉంటుంది.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఆడ కూర్చొని మమ్మల్ని నిలగొట్టించుడు. ఇదేం పద్ధతి? ఆ, అట్లా సీఏ గారు వాళ్ళని నిలగొట్టి వాళ్ళకి ఏం పని ఉందని వచ్చిండ్రు? అరే పైన ఉన్నారు చూడు, పైన ఉన్నారు, పైన ఉన్నారు. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. ఇదేం దౌర్జన్యం? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పైన కూర్చుంటే వాళ్ళు ఎక్కితే మీరు పంపిస్తున్నారు.
సార్ ఎవరు చెప్తే
వాళ్ళు వస్తే మీరు ఇదేంది? వాళ్ళు వచ్చి వాళ్ళని ఎలగొట్టండి ఫస్ట్, ఎలగొట్టండి ఫస్ట్. వాళ్ళు వాళ్ళకి ఏం పని ఉంది?
బీఆర్ఎస్ పార్టోళ్ళు నల్గొండల రైతు మహాధర్న పెడితే పర్మిషన్ ఇవ్వకుండా అడ్డం పడి ఏకంగా ప్రభుత్వ ఆఫీసుల మాజీ ఎమ్మెల్యేను బూతులు తిట్టుకుంటా మాజీ ఎమ్మెల్యే మీద దాడికి తెగబడ్డారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గూండా చెంచాలు. ఇక ఇంత అవుతున్నా పోలీసు వాళ్ళు స్టేజ్ మీద షో చూస్తున్నట్టు చూస్తుండ్రు తప్ప నిలువరించే ప్రయత్నం చేయలే. అంటే ప్రతిపక్ష నాయకుల ఇండ్ల ముందు తెల్లారక ముందే వాలిపోతారు, వాళ్ళను హౌస్ అరెస్టులు చేసి అడుగు బయట పెట్టనిస్తలేరు. అదే కాంగ్రెస్ వాళ్ళు పోలీసు వాళ్ళ ముంగట ప్రతిపక్ష నాయకుల ప్రాణాలు పోయేటట్టు దాడులకు తెగబడ్డా పోలీసు వాళ్లకు ఉలుకు పలుకు ఉన్నదన్నట్టు. ఇక మంచి విశ్వాసంగానే పనిచేస్తున్నారు సార్లు. పోలీసు వాళ్ళ ముంగట దాడి చేస్తే వాళ్ళని కదా అరెస్టు చేయాల్సింది. కానీ the great మన కాకీలు ఉల్టా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని అరెస్టు చేసి నాంపల్లి స్టేషన్కు తరలించిండ్రు. దాడి చేసిన వాళ్లకు రాజమర్యాదలతో సెల్యూట్ కొట్టి పంపించిండ్రు. ఇది కాంగ్రెస్ వారి ఇందిరమ్మ ప్రజాపాలన తీరు. ప్రతిపక్ష నాయకులు నిద్ర లేవక ముందే వాలిపోయే పోలీసోళ్ళు మరి అధికార పార్టీల మీద ఎందుకు కేసులు పెడతలేరు? దాడులకు తెగబడుతున్న మీద ఎందుకు చర్యలు ఉంటలేవు? కాకీలు కూడా కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారా అని ప్రశ్నిస్తుండ్రు ప్రతిపక్ష పార్టీ నాయకులు.